హాయ్ అండి, కాకరకాయ ఉల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. కాకరకాయలు ఒక మూడు వందల యాభై పైనే ఉన్నాయండి, మూడు వందల యాభై గ్రాములు. ఎండుమిర్చి ఒక ఎనిమిది, వెల్లుల్లి ఇరవై, నువ్వులు ఒక స్పూను, వేరుశనగ గుళ్ళేమో ఒక స్పూను, ధనియాలు రెండు స్పూన్లు, ఉల్లిపాయలు మూడు పెద్దవండి. తయారు చేసుకునే విధానం చూద్దాము. ముందుగా మనం బాండి వెలిగించుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం వేయించుకోవాలండి, రోస్ట్ చేసుకోవాలి ఫస్ట్. వెల్లుల్లిపాయలు తప్ప అన్నీ వేసుకోవాలి దీంట్లో. లైట్గా రోస్ట్ చేస్తే చాలండి. కొంచెం మంచి వాసన వచ్చేదాకా వేయించాలి వీటిని. మంచి వాసన వస్తున్నాయండి, వేగిపోయినాయి. పక్కకు పెట్టుకుందాం. ఆరబెట్టాలి కొంచెం సేపు. మిక్సీ వేసుకోవాలి వీటిని వెల్లుల్లిపాయలతో సహా వేసి. ఈ వేగిపోయిన వాటి నుండి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆరిపోయినాయి. ముందు ఇవి నలిగాకండి మనం వెల్లుల్లిపాయ వేసుకోవాలన్నమాట, తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. మిక్సీ వేసుకుందాము. సాల్ట్ కూడా వేసుకోవాలండి, ఒక స్పూన్ పైన పడుతుంది. కావాలంటే మళ్ళీ తర్వాత కొంచెం వేసుకుందాము. మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా నలగవసరం లేదండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ మనం తీసుకున్న ఇరవై వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. దీనిలోనే మనము ఈ ఉల్లిపాయలు కూడా కచ్చా పచ్చిగా వేసుకోవాలి, కొంచెం కొంచెం చొప్పున. ఎక్కువ నలగనివ్వకూడదండి ఉల్లిపాయ, కొంచెం నలిగితే సరిపోతుంది. ఒక స్పూన్ వేసాం కదండి, ఇంకా పడుతుంది ఉప్పు, ఒక స్పూన్ ఉన్నర దాకా పడుతుంది. మళ్ళీ కాకరకాయలకు వేడివేడిగా వేసుకుందాం కొంచెం ఉప్పు మనం. ఇదంతా కూడా కచ్చా పచ్చిగా వేసుకోవాలి, పేస్ట్ అంతా కూడా రెడీ పెట్టుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఇలా కచ్చా పచ్చిగా వేసుకోవాలన్నమాట, కొంచెం బరక బరకగా వేసుకోవాలి పేస్ట్ని. అయిపోయిందండి.
ముందు కాకరకాయలండి మనము ఇలా అంతా కూడా పీల్ చేసేసేయాలన్నమాట. ఈ పీల్ చేసి అప్పుడు తీసుకోవాలి ముక్కలు కోసుకుని. నేను ఇలా అన్నీ కూడా పీల్ చేసి పెట్టాను. ఇలా మొత్తం ఇదంతా తీసేయాలి ఫస్ట్. తీసేసిన తర్వాత అప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఇలా చేసి నేను ఈ ముక్కల్లాగా కట్ చేశాను. మీ కొంచెం పండినాయండి మా చెట్లు ఇవి. మీకు కావాలంటే గింజ ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. లేతగా ఉన్నాయి అట్టు పెట్టుకున్నా బాగానే ఉంటుంది, ఏమి ఇది అవ్వదన్నమాట. ఈ చివర్లు మాత్రం కట్ చేసుకోవాలి. దీని ఇది ఇలా ఇది కట్ చేసి హాఫ్ హాఫ్ చేసుకుని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట ఈ ముక్కలన్నీ కూడా. ముందుగా బాండి పెట్టుకునండి, కాస్త ఆయిల్ వేసుకుని మనం ముక్కలన్నీ కూడా వేయించుకోవాలన్నమాట. కొంచెం కాగనిచ్చి కాస్త ముక్కలన్నీ, కాకరకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి మనం. కాసిన కాసిన చొప్పున వేసుకుని వేయించుకోవాలి. ఇలా కొంచెం కొంచెం అండి మనం కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వీటిని కొంచెం మంచిగా వేగాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇది కలర్ రావాలండి, రెడ్ కలర్కి రావాలి, మరీ మాడకూడదు అనమాట. కొంచెం లైట్గా సాల్ట్ అండి, కొంచెం వేగిపోయాయండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలన్నమాట. ఇంకొంచెం కలర్ వస్తే బాగుంటాయి. వేగిపోయాయండి. కొంచెం ఈ కలర్ వచ్చి వేయించుకుంటే బాగుంటుంది అనమాట. అలాగే మిగతా కూడా వేసేసి ఇలాగే వేయించుకోవాలి. వాటికి నాకు ఒక సిక్స్ are seven minutes పట్టింది. అలాగే ఇవి కూడా వేయించుకోవాలన్నమాట. ఈ కాకరకాయ ఎగురికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇందాక వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ ఇంకొంచెం ఆయిల్ పోసుకుని మనం తాలింపు వేసుకున్నాము. ఆల్రెడీ ఇందాక మనం వేయి వేసాం కదండి, ఆయిల్ కొంచెం వేసాను. ఎండుమిర్చి ఇందాక ఆల్రెడీ వేసేసాం కదా పేస్ట్లో. మనం తాలింపు పెట్టుకోవాలి.
ఈ పేస్ట్ దీంట్లో వేసేసుకోవాలండి. ఇందాక మనం మిక్సీ వేసి పేస్ట్ పెట్టుకున్నాం కదా, ఎండుమిర్చి, పల్లీలు, ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసాం కదండి ఇందాక. దాన్ని మనం ఇలా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలు కూడా మనము దీంట్లో వేసేసుకోవాలి, ఎందుకంటే వీటికి పట్టాలి కాబట్టి. మనకి ఆల్రెడీ వేగిపోయినాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. ఈ పేస్ట్ దాంట్లోకి వెళ్తుంది మనకి. ఇది త్రీ ఫోర్ ఇది కొంచెం తీసుకునేదాకా, కొంచెం ఎగిరేదాకా మనం ఇలా పెట్టుకోవాలి. కొంచెం తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. కొంచెం ఇంత బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. స్కిప్ చేసుకోవచ్చు వద్దనుకునే వాళ్ళు. వేగిపోయింది. నూనె ఇలా పైకి వచ్చేయాలన్నమాట. వేగిన తర్వాత కొంచెం ఉంది, ఇలా దగ్గర పడిపోవాలి ఆ పేస్ట్ అంతా కూడా. అయిపోయిందండి, చాలా చక్కగా వేగిపోయింది. చూడండి, ఆయిల్ కూడా పైకి వస్తూ ఉందన్నమాట. ఆయిల్ ఎలా వచ్చిందంటే ఉడికిపోయిందని అర్థం. అయిపోయిందండి, ప్లేట్లోకి మార్చుకుందాము. అయిపోయిందండి, రెడీ అండి కాకరకాయ ఉల్లికారం. ఎంతో చాలా చాలా బాగుందండి. మీరందరూ కూడా రుచి చూసి కామెంట్స్ పెట్టండి అండి. మీకు ఎలా కుదిరిందో కూడా మీరు చేసుకుని చూడండి అండి. కాకరకాయ ఉల్లికారం రెడీ, చాలా బాగుందండి. ఉప్పు అన్నీ సరిపోయింది, కరెక్ట్గా ఉంది, చూసుకునే పని లేదనమాట. ఇది కనుక అన్నంలో పెట్టుకు తింటే అసలు తినని వాళ్ళు అందరూ కూడా తింటారండి కాకరకాయని.